Hi hello welcome back to our channel Chinni Nagu's world. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మినీ వ్లాగ్ వచ్చేసి సండే నైట్ తీసిన వ్లాగ్ అండి. అందరికీ హ్యాపీ సండే. sundayspecial ఏం చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. మీరు అందరూ డిన్నర్ చేశారా? ఇక్కడైతే నేను డిన్నర్ అయితే చేస్తున్నానండి. డిన్నర్లోకి వచ్చేసి chickenliverfry అయితే చేశాను. నేను మార్నింగ్ అయితే చర్చికి వెళ్ళాను. చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే భోజనానికి అయితే వెళ్ళామండి, ఫంక్షన్ ఉంటే. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వంట అయితే ఏం చేయలేదు. ఇంకా నైట్ వచ్చేసి నేనైతే chickenliverfry అయితే చేశాను. ఇంకా వేడి వేడిగా రైస్ పెట్టుకొని chickenliverfry వేసుకుని అయితే వేడి వేడిగా ఆనియన్ నంచుకొని అయితే తింటున్నాను. ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాకింగ్ అయితే చేస్తాను. chickenliverfry video అయితే రేపు మన ఛానల్ అయితే వస్తుందండి. కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరందరూ ఈ సండే రోజు ఏం చేసుకున్నారో కూడా కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసి ప్రతి ఒక్కరికి thank you so much అండి. అందరికీ గుడ్ నైట్ అండి. Bye friends, bye.